కాఫీ ఏమండి ఎవరు లేరా లేరు మొత్తం గోతాలు వేసుకొని పారిపో గోతం మీరు ఇస్తారా మేము తెచ్చుకోవాలా అదే మరి బాడీలో సాల్ట్ ఎక్కువ అంటే ఎంతసేపు కాఫీ కలిపేది డికాషన్ దిగడానికి టైం పట్టిందండి డికాషన్ దిగలేదా నిద్ర మత్తు దిగలేదా అయ్యో అదే మాట ఏంటే వణుకుతున్నావు అదే అదేం లేదండి ఒళ్ళు బలిస్తే ఉణుకుడు ఎక్కువంటారు అది అక్కడ పెట్టి బయటికి వెళ్లి బేరం చూడు ఈ ఒంగులు ఏం తక్కువ లేదు కట్నం తాలూకు డబ్బు పూర్తిగా ఇవ్వలేదని పెళ్ళయిన ఆరు నెలలకే భార్యను తగలబెట్టి చంపిన భర్త అన్నాయ్ నువ్వొన్నాయి మగాడివంటే పెళ్ళైన ఆరు నెలలకే డెసిషన్ తీసుకున్నావు నేను చూడు ఆరేళ్ళైనా డిసిషన్ తీసుకోలే మేడం లోపలకి పద ఎందుకండి నీ మీద ఎఫెక్షన్ పెరిగి పద లోపల పద నిన్నేం తెమ్మని చెప్పానే కాఫీ తెమ్మని చెప్పరా నువ్వేం తెచ్చావు కాఫీ తెచ్చాను అంటే ముగుడు కాఫీ తెమ్మంటే కాఫీ తెస్తావా అయ్యో ఇందులో తేడా ఏంటి తేడా తేడా తప్పు చేసింది కాక ఏంటంటావంటే సే నిన్ను ఎంత పొగుడు మొత్తం నీ దగ్గర అతి మంచితనం పనికిరాదే ఏమే అతి అంటావు కదే పతివ్రతలు మొగుడు కాఫీ తెమ్మంటే కాఫీ తెస్తారా అది కాదండి నేను ఇంకా కొట్టలేదు కదా కొట్టినట్టే ఉందండి అసలు నేను ఏం తెమ్మన్నానే అంత బ్యాడ్ స్మెల్ వస్తున్నా నా నోట్లోంచి నేను ఏం తెమ్మన్నానే కాఫీ తెమ్మన్నారు నువ్వేం తెచ్చావు ఏం తేవాలి మొగుడు కాఫీ అడిగితే టీ తెస్తావా దెబ్బ తగిలిందా అమ్మా లెదర్ బెల్ట్ కదా అచ్చరే ఇప్పటిదాకా నేను ఎందుకు కొట్టానో నిజం చెప్పు మా నాన్న కట్న డబ్బులు ఇవ్వలేదని మరి బయట వాళ్ళకి ఏం చెప్తావు వచ్చే నెలలో నన్న మీ నాన్న కట్నం డబ్బులు తేలేదనుకో ఆ తర్వాత నేను కొట్టను చంపేస్తాను డార్లింగ్ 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 ఇందులో ఒక చీటీ తీవా ఎందుకండి ఆ చెవితే కొంత తీవా అపోమా నీకు అసలు మొగుడంటే అంటే గౌరవం లేకుండా అయ్యో ఎంత మాట మాట్లాడారండి మరి తీయ్ ఇలాగే అయ్యే కళ్ళకు గంతలు తాడు అంటే ఏమిటండి అంటే కళ్ళకు గంతలు కట్టి తాడాడు ఆడుకోవడం అన్నమాట ఎలా అంటే ఆ కొంచెం ఆగు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ తాడు నీకు ఎటు నుంచి వచ్చి తగులుతుందో చెప్పాలి అప్పుడు నువ్వు గెలిచినట్టే పియ్యకూడదమ్మా దాగుడు మూతలాట కదా పియ్యకూడదు చెప్పు ఇప్పుడు నీకు ఎటు నుంచి వచ్చి తగులుతుందో చెప్పు చెప్పు కాదు ఇప్పుడు చెప్పు అమ్మా నుంచో కాదు ఇప్పుడు చెప్పమ్మా ఎట్నుంచో తొందరగా మీ నాన్న డబ్బు తెచ్చివ్వలేదనుకో నీ కళ్ళకు కట్టిన గుడ్డని నీ మొహం మీద కప్పిస్తా నీ ఒంటి మీద పడ్డ తాడుని మేడకే బిగిస్తా నువ్వు నేరుగా నీ పుట్టింటికి డబ్బు మొత్తం వడ్డీతో సహా పట్టరా నువ్వు తిరిగి వస్తే గిస్తే కట్నం డబ్బుతోనే తిరిగి రావాలి ఈ విషయం కాలనీలో ఎవరికీ తెలియకూడదు నువ్వు త్వరగా వచ్చే కంక నువ్వు లేకుండా ఉండలేను నువ్వు ఊరిలిని వెంటనే దెబ్బలకు పెన్నపూస రాసుకోయే ఇల్లే అక్క నువ్వేడవుకో బావకి డబ్బు పిచ్చి పట్టింది ఆ పిచ్చిని ఎలా వదల కొట్టాలో నేను చూసుకుంటా కొంతకాలం పాటు నువ్వు ఇక్కడే ఉండు నీ పేరుతో అక్కడ ఉంటా బావని ఎట్టా వంగతీయాలో నాకు బాగా తెలుసు నీ కాపురం చక్కదిద్దే బాధ్యత నాది నువ్వో నిశ్చింతగా ఉండు నేనెళ్ళి నీ ఇంట్లో ఈలేస్తా అంతే బావ పాలు డబ్బు మూటతో వచ్చావా ఉట్టి మూటతో వచ్చావా డబ్బులు విషయం రోడ్డు మీద ఎందుకండి లోపలికి రండి మాట్లాడుకుందా లోపలికి రండి డబ్బులు గురించి అడిగితే రోడ్డు మీద ఎందుకు అంటదేంటి ఇంతకీ తెచ్చిందా లేదా చూద్దాం మీ నాన్న డబ్బు గురించి ఏమన్నాడే ఏ డబ్బు అంటే మళ్ళీ మొదలకు వచ్చావా నిన్ను కొంత పిసికి చంపేస్తానే కట్నం బకాయ్ మా నాన్న ఇవ్వలేనని చెప్పమన్నారండి ఇవ్వ ఎంత ధైర్యమే నీకు నీ బాబుకి నిన్ను ఇక్కడ ఉంచా బెల్ట్ మీకెందుకు శ్రమ అని నేనే తీసుకొచ్చానండి ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు నిన్ను ముట్టుకుంటే నాకు రియాక్షన్ వస్తుందండి రియాక్షన్ కూత కూడా తేడా వచ్చిందండి ఏంటే కథ రాత్రి కలలో ఖాళీగా దేవి వచ్చి నాకు వరం ఇచ్చిందండి ఏం వరం వీలేస్తే వెయ్యి ఏనుగుల బలం వస్తుందని చెప్పిందండి వీలేస్తే బలమా ఏదో సరే అయ్యే అయ్యో సరదా ఇంటికి ఆయ్యా వేస్తే మీరు చచ్చిపోతారండి పర్లేదు అయ్యో అయ్యే అయ్యో సరే భర్తే నాకు ప్రత్యక్ష దైవం ఏమండి కొంచెం దూరంగా ఉండండి సౌండ్ తట్టుకోలేదండి అంత సౌండ్ ఏం కొంచెం ఏం కొంచెం పర్లేదు అబ్బో ఇదేం కాళికాదేవి రా బాబు అమ్మా నువ్వు సెటిల్ అయ్యేంత వరకు రోజు ఇలాగే నీ పాలు ఇరిగిపోతాయి పాలు ఇరిగిపోతాయా కొద్దినే కొద్ది నువ్వే రెచ్చగొట్టావు లేచిరా దెబ్బలకి వెన్న పూస రాస్తా బావా

చాలా చోట నా గురించి ఇదే టాకు ఇప్పుడు కాజా ఏంటి పరాయి ఆడదాన్ని చూడగానే కూత తేడా వచ్చింది అబ్బా సిస్టర్ ఫీలింగ్ ఒకసారి లోపలికి వెళ్దాం రానమ్మా లోపలికి నువ్వు వేలేస్తావు రాకపోతే ఇక్కడే వేస్తా పబ్లిక్ షో అవుతాయి పర్లేదా వద్దులే అయితే ఇప్పుడు కాసేపు బ్రేక్ ఇక ముందు ఎప్పుడైనా పరాయి ఆడదాన్ని చూసి చొంగ కార్చావనుకో బుంగ పగిలిపోద్ది పాలు ఇరిగిపోతాయి. వెళ్ళి బేరం చూసుకో. తర్వాత వెన్న పూస రాసుకోవచ్చు వెళ్ళో. ఓ ఓయ్ ఇంతసేపు సేపు లోపల ఏం చేస్తున్నావ్? నేను అడిగింది తీస్తావా లేదా? ఆ తీస్తానా. డాబా ఇల్లు కదా? అంటే డాబా ఇల్లో పెంగుటిల్లో నువ్వు చెప్తే గానీ నాకు తెలియదా? ముందు రెండు గుంజిలు తీ. ఇదేం కొత్త పెనిషిమెంట్? ఒకటి ఒకటి, ఒకటి ఒకటి ఎన్ని సార్లు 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 నేను రెండు రెండు మరి ఎక్స్ట్రా ఆ ఎదురు మాట్లాడితే ఏమౌద్ది నువ్వు వీళ్ళేస్తే ఏంటిది నేను మజ్జిగ తెమ్మంటే నువ్వు మజ్జిగ తెస్తావా ఇది ఏంటిది మజ్జిగ మజ్జిగ తేడా ఏంటి అమ్మా తప్పు చేసింది కాక మళ్ళీ ఎదురు మాట్లాడుతున్నా అమ్మో అమ్మ మళ్ళీ కొడతావేంటి ఇక్కడి నుంచి నువ్వు మజ్జిగ అడిగితే పాలు ఇస్తాలే లేదా అవుద్దు నేను ఒకటి అడిగితే నువ్వు ఇంకోటి ఇస్తావా అమ్మవ్ నేను ఏ మాటైనా కొడుతున్నావు నువ్వు ఏ ఆ నువ్వు మాట్లాడకపోతే కొట్టడం నాకు చేత కాదా ఓర్ నాయనో ఈ చేతులు నా కావు ఈ పూతులు నా పెళ్ళానికి రావు ఏదో తేడా ఉంది తేడా ఏమి లేదు అన్ని బాగానే ఉన్నాయి మళ్ళీ ఇదేం కొత్త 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 మరదలవా అంటే మంగవా అదేంటిది నువ్వు చిన్నప్పుడే పారిపోయే చెప్పారు తిరిగి వచ్చేసాను కదా అదే కదా నేను అప్పుడే అనుకున్నాను నా పెళ్ళానికి ఎంత సీన్ ఎక్కడ ఉంది